Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, శ్రమలో నేను అతనికి తోడే ఉండేదను. కీర్తనలు 91:15. ఇక్కడ శ్రమలో నేను అతనికి తోడై ఉండేదని అంటున్నాడు దేవుడు. శ్రమ అన్నది పెద్దగా చూస్తాం, దేవుని తోడు అన్నది చిన్నగా చూస్తాం. అందుకని మనకు శ్రమలో ఆవరించేస్తాయి. కాబట్టి ఎంతటి శ్రమలో ఉన్నా సరే దేవుడు మనకు తోడుంటే అది ఆఫ్టర్ ఆల్ చిన్నదైపోతుంది. దేవుని తోడుని గుర్తించిన రోజున నీకు శ్రమ శ్రమగా అనిపించదు. కాబట్టి ఈ రోజున శ్రమల్లో ఉన్నానని కంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనేది ఎక్కువగా పలకాలి, ఎక్కువగా చూడాలి, ఎక్కువగా మాట్లాడాలి. అటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారికి దేవుడు అనుగ్రహించును గాక. స్తోత్రం దేవా. మరి ఎవరు కూడా శ్రమల గురించి ఎక్కువగా మాట్లాడకుండా, పట్టించకుండా నీవు తోడుగా ఉంటేనే ప్రభా, అది గాఢ అంధకారపు లోయ అయినా సరే, ఎంతటి సమస్య అయినా మేము విజయంతో బయటకు వస్తాం, గొప్ప చేస్తాం. నమ్మిన వారు ఈ వాగ్దానం స్వతంత్రించుకుందరు కాక. ఏసునామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.